తక్కువ కాలంలోనే ఎక్కువ పేరు తెచ్చుకున్న స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న నటి Keerthy Suresh. మలయాళంలో బాలతారగా కెరీర్ను ప్రారంభించిన ఈ కేరళ కుట్టి ఆ తర్వాత కథానాయికగా అవతారమెత్తి మలయాళం, తమిళ్, తెలుగు, హిందీ భాషల్లో నటించి పాన్ ఇండియా కథానాయికగా గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా మహానటి చిత్రంలో దివంగత నటి సావిత్రి పాత్రలో జీవించి జాతీయ ఉత్తమ నటి అవార్డును గెలుచుకున్నారు. అదేవిధంగా తక్కువ కాలంలోనే ఉమెన్ సెంట్రిక్ కథ చిత్రాల్లో నటించి పేరు తెచ్చుకున్నారు. ఇకపోతే కథానాయికగా బిజీగా ఉన్న సమయంలోనే తన బాల్య స్నేహితుడిని పెళ్లి చేసుకుని సంసార జీవితంలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఈమె చేతిలో రివాల్వర్, రీటా, కనివెండి చిత్రాలు ఉన్నాయి. అయితే వివాహ అనంతరం Keerthy Suresh కొత్త చిత్రాలకు కమిట్ కాలేదు. అయినా ఖాళీగా లేరు. వాణిజ్య ప్రకటనల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అదేవిధంగా సామాజిక మాధ్యమంలోనూ చాలా యాక్టివ్గా ఉంటున్నారు. కాగా వివాహం అనంతరం ఈ అమ్మడు కాస్త బరువెక్కగానే కామెంట్స్ ఎదుర్కొన్నారు. అలాంటి కామెంట్స్పై స్పందించిన Keerthy Suresh పెళ్లి తర్వాత బరువు పెరిగిన విషయం నిజమేనన్నారు. అయితే బరువు తగ్గడానికి కార్డియో కసరత్తులు చేసి స్లిమ్గా మారడానికి పోరాడుతున్నానన్నారు. వారానికి మూడు వందల నిమిషాల ప్రకారం ఎక్సర్సైజులు చేసి ఇప్పుడు తొమ్మిది కేజీల బరువు తగ్గినట్లు చెప్పారు. తీవ్ర ప్రయత్నం, ఆహారపు కట్టుబాట్లు కలిస్తే ఫలితం సాధ్యమేనంటూ కీర్తి పేర్కొన్నారు. కాగా ప్రస్తుతం నూతన చిత్రానికి సంబంధించిన కథలు వింటున్నానంటూ త్వరలోనే వాటికి సంబంధించిన వివరాలను ప్రకటిస్తానంటూ ఆమె తెలిపారు.